హాయ్ అండి, welcome back to our channel all in one Mahi Nippuleti. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. వర్షం అయితే వస్తుందన్నమాట. టూ డేస్ నుంచి వచ్చింది, చినుకులు పడతానే ఉన్నాయండి. బట్టలు అయితే ఎక్కువైపోతున్నాయని చెప్పి వాష్ చేసి అయితే ఆరేసాను అనమాట. కానీ అవి ఇంకా కొంచెం చెమ్మగా ఉన్నాయని ఇలాగ కుర్చీల మీద అయితే ఆరేసుకున్నానండి. చాలా ఇబ్బందిగా ఉందన్నమాట ఇంటి నిండా బట్టలు ఉంటే. కానీ ఏం చేస్తామండి, తప్పదు కదా మరి. ఫ్రెండ్స్, మీకైతే నేను చిన్న టిప్ అయితే చెప్పబోతున్నాను అనమాట. ఎండాకాలంలో వచ్చి మనకి ఇదంతా కూడా బ్లాక్గా వస్తుందండి. ఇదంతా కూడా బ్లాక్గా వచ్చినప్పుడు ఏం చేయాలంటే, మనకి ఫేస్ మీద పింపుల్స్ అవి కూడా రాకుండా ఉండాలి, ఇవంతా కూడా పోవాలి, నీట్గా ఉండాలి ఫేస్ అనేసరికి మనం ఏం చేయాలంటే, ఒక నిమ్మ చెక్క ఉంటుంది కదా, ఒక నిమ్మకాయ అయితే తీసుకోండి. అందులో ఒక నిమ్మ చెక్క అయితే తీసుకొని దాంట్లోకి కొద్దిగా ఒక రెండు స్పూన్లు షుగర్ అయితే వేయండి. వేసి అందులోనూ ఈ నిమ్మ చెక్క అయితే డిప్ చేసి దాన్ని బాగా రఫ్ చేయండి. మెడ మీద ఇదంతా కూడా ఫేస్ అంతా కూడా బాగా రఫ్ చేసి ఒక్క పది నిమిషాలు పదిహేను నిమిషాలు అయితే అలా ఉంచేయండి. ఉంచేసి అయితే మంట వస్తుందండి. ఎందుకంటే నిమ్మరసం తగిలితే కంపల్సరీ మనకి మన స్కిన్ మీద ఉండే మురికి అయితే పోయేటప్పుడు మనకు కంపల్సరీ మంట వస్తుందండి. అదైతే ఒక పదిహేను నిమిషాలు మనం భరించాలి. తర్వాత అయితే క్లీన్ చేసేసుకోండి. మామూలుగా మనం ఫస్ట్ ఎలా ఉండేదో మన స్కిన్ అలాగే వచ్చేస్తుంది. నాకైతే బాగా వచ్చిందనమాట. అదంతా కూడా చూడండి, మామూలుగా ఎలా ఎప్పుడు ఉండేలాగానే క్లీన్ అయిపోయిందండి. ఇదంతా కూడా బాగా బ్లాక్గా వచ్చేసిందండి నాకు. అందుకని నాకైతే బాగా పనిచేసింది అనమాట. అందుకే మీకు ఈ టిప్ అయితే చెప్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్లో అయితే చెప్పండి, మీకు ఎలా పనిచేసింది అనేది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. బాయ్ అండి.